రంగారెడ్డి జిల్లాలో న్యాయమూర్తిపై జరిగిన దాడికి నిరసనగా విధులు బహిష్కరించిన సుల్తానాబాద్ మున్సిఫ్ కోర్టు న్యాయవాదులు. సుల్తానాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు పడాల శ్రీరాములు గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు సుల్తానాబాద్ మున్సిఫ్ కోర్టులో విధులు బహిష్కరించాము. రంగారెడ్డి జిల్లాలో న్యాయమూర్తిపై దాడి చేశాడు ఓ నేరస్తుడు. ఆ నేరస్తుడు దాడి చేసినందుకు గాను ఇకపై అలాంటి చర్యలు జరగకుండా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న మున్సిఫ్ కోర్టులో మేమందరము విధులు బహిష్కరించాము. న్యాయమూర్తులపై, న్యాయవాదులపై, కోర్టులో పనిచేస్తున్న సిబ్బందిపై ఎలాంటి దాడి జరగకుండా ప్రత్యేక చట్టాలు తీసుకువచ్చి వారందరినీ కాపాడే దిశగా ప్రభుత్వం ఆలోచించాలని బార్ అసోసియేషన్ అధ్యక్షులు పడాల శ్రీరాములు గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, సిబ్బంది పాల్గొన్నారు.
దాడిని, న్యాయమూర్తులపై దాడిని. Save judiciary.
గట్టిగా అత్తలేదు.
న్యాయమూర్తులపై దాడిని, న్యాయమూర్తులపై దాడిని, ఆ, న్యా- న్యాయవాదులపై న్యాయమూర్తులపై దాడిని, న్యాయవాదులపై న్యాయమూర్తులపై దాడిని. ఈరోజు సుల్తానాబాద్ కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల ఆ, న్యా- న్యాయవాదులు అందరం విధులను ని- బహిష్కరించడం జరిగింది. ఎందుకోసం అంటే రంగారెడ్డి జిల్లా కోర్టులో జడ్జి గారి మహిళా న్యాయ మహిళా జడ్జి అని చూడకుండా ఒక నేరస్తుడు ఒక చంపిన ఒక ఆ, దారి దోపిడీ చేసుకుంటే పైసలు ఇవ్వకుంటే ఆ వాడిని చే- అంటే దు- దుర్మార్గంగా కత్తితో పొడిచి చంపిన ఆ నేరస్తుడు ఆ సింగు అంటే తన పేరు మహా మహా క్రూరుడు. వాడు ఒక నే- శిక్ష అనుభవించి జైల్లో ఉన్నాడు. ఆ జైల్లో ఉండి నేను న్యాయమూర్తికి నా యొక్క జైల్లో నాకు బాధలు ఉన్నాయి నేను చెప్పుకుంటా అని ఒక ప- ల- దొంగ సాకులు దొంగ సాకు సృష్టించి న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళి ఆ న్యాయమూర్తి పైన చెప్పుతో దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఇలాంటి హేయమైన చర్యలను మేము న్యాయవాదులు అందరము, జ్యుడిషియరీ న్యాయ న్యాయమూర్తు న్యాయ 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 కోర్టులలో పనిచేసే జ్యుడిషియరీ సిబ్బంది, న్యాయవాదులము, జడ్జీలము జడ్జీలు అందరము మేము ఈ యొక్క చర్యను ఖండిస్తున్నాం. ఇక మీద ఇక మీదట.
న్యాయవాదులందరూ సుల్తానాబాద్ కోర్టులో బార్ అసోసియేషన్ తరపున అందరము నిన్న జరిగిన సంఘటన గురించి ఆ, మీటింగ్ పెట్టుకొని దాన్ని తీవ్రంగా ఖండించినాము. ఈ విధంగా న్యాయమూర్తులపై చెప్పులు విసరడం ఇది రెండో సంఘటన. ఇదే విధంగా న్యాయవాదులపై కూడా ఒకటి హత్య జరిగింది. ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇది న్యాయవాద చరిత్రలో చీకటి రోజు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇంకా ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రక్షణ చట్టం తేవాలని కోరుతూ ముగిస్తున్నాం.
సుల్తానాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ విధులు బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే నిన్న జరిగిన రంగారెడ్డి కోర్టులో మహిళా న్యా న్యాయమూర్తిపై మరి ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఆ నేరస్తుడు చెప్పు విసరడం జరిగింది. అంటే ఇవాళ చట్టాలను, ఇవాళ రాజ్యాంగాన్ని, చట్టాలను అమలు చేసే న్యాయమూర్తులకే న్యాయమూర్తులపై ఇటువంటి దాడులు చేయడం హేయమైన చర్య. అంతేకాకుండా మరి న్యాయవాదులు కూడా ఎవరైతే కేసు తరపున వాదించే న్యాయవాదులపై కూడా ఇవాళ దాడులు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా ఇటువంటి ఎవరైతే చేస్తుండ్రో వారికి తీవ్రమైన పనిష్మెంట్ ఉంటే ఇంకోసారి భయపడతారు. కాబట్టి తప్పనిసరి వారి క్రూరంగా మరి ఎవరైతే వాళ్ళ ఎవరైతే వాళ్ళు ఆ రకంగా ప్రవర్తిస్తున్నారో, ఆ మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నారో వారికి కఠిన శిక్ష వేసి మరి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైన చట్టాలు రూపొందించాలని అనేక అనేక రోజుల నుంచి అడ్వకేట్స్గా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురమ్మని చెప్పి అనేక రోజుల నుంచి కొట్లాడుతున్నాం. కానీ ఇంతవరకు అమలు చేసిన సందర్భాలు లేవు. ఇటువంటి నిర్లక్ష్యమే ఇవాళ అటువంటి వాతావరణాన్ని కల్పించడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా న్యాయవాదుల రక్షణ చట్టం, అదేవిధంగా జ్యుడిషియరీ కూడా ఇటువంటి దాడులు చేయకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.